రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న స్కూల్ ఆయాలకు పెండింగ్ వేతనాలు చెల్లించాలని, రాజకీయ వేధింపులు, తొలగింపులు లేకుండా తగు చర్యలు తీసుకోవాలని కార్మిక నేత సిహెచ్ రామ్మూర్తి నాయుడు సంతకవిటి మండల కేంద్రంలో పి రాంబయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో డిమాండ్ చేశారు. సంతకవిటి హైస్కూల్ ఆవరణంలో జరిగిన సమావేశం ఉద్దేశించి రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ, గత 6 మాసాలుగా వేతనాలు బకాయి ఉండడంతో వారి వారి కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని, మరోపక్క అనేక స్కూల్లో రాజకీయ వేధింపులతో ఆయాలపై ఒత్తిడి చేసి తొలగింపులు గురి చేస్తున్నారని, వీటిని తక్షణమే అరికట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో గత 9 సంవత్సరాల నుండి పాఠశాల ఆవరణ మరియు బాత్రూమ్ శుభ్రపరచడానికి ప్రభుత్వం ఆయాలను నియమించిందని, సమయానికి కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఉద్యోగ భద్రత వంటి కనీస సౌకర్యాలు కూడా అమలు చేయకుండా వీళ్లతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా ఆయాలు కాకుండా కార్మికులుగా గుర్తించి కనీస వేతనం 11,500 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మండల అధ్యక్ష కార్యదర్శులు రాంబాయి, పద్మ, సూరమ్మ, కరుణ, రవణమ్మ, లక్ష్మి, నారాయణమ్మ మరియు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు పోరాడితే సాధించుకోగలిగాం. ఆయాలుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా పేదలు, దళితులు, ఒంటరి మహిళలు, ఎటువంటి ఆధారం లేనటువంటి మహిళల పట్ల రాష్ట్ర ప్రభుత్వం కనీసం జాలి కూడా చూపించిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. నెలల కొద్దీ బకాయి వేతనాలు ఆ 6,000 కూడా ప్రతి నెల ఇచ్చిన పరిస్థితి లేదు. 6 మాసాలకు ఒకసారి, 7 మాసాలకు ఒకసారి, ఒక్కోసారి వస్తారో రాదో తెలియని పరిస్థితులు ఈవేళ వాళ్ళు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. స్కూల్ మెయింటెనెన్స్ పేరుతో ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేసిన ఆ బడ్జెట్ స్కూల్ స్వీపర్కి అందులో లేకపోవడం, ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి ఆ అమ్మఒడి డబ్బుతుండేమో వీళ్ళకి జీతాలు ఇవ్వడం, ఇప్పుడు ప్రభుత్వం ఏమో భరోసా పేరుతో ఈవేళ ఆ తల్లికి వందనం పేరుతో ఈవేళ 20,000కేమో అందులో నుంచి డబ్బులు ఇస్తామని చెప్పడం, దీనివల్ల వాళ్ళ జీతాలు సక్రమంగా నెరవేర్చిన పరిస్థితి లేదు. ప్రభుత్వం ప్రత్యేకంగా స్కూల్ మెయింటెనెన్స్ పేరుతో బడ్జెట్ వాళ్ళకి విడుదల చేసి ప్రతి నెల జీతాలు వచ్చేటట్టుగా చేయాలి. ఈవేళ స్వచ్ఛ భారత్ పేరుతో దేశవ్యాప్తంగా అన్ని శుభ్రంగా ఉండాలని చెప్పేసి ఒక పక్క చెప్తాను. కానీ ఈవేళ ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పనిచేసిన కార్మికులకి 11,500 రూపాయలు చెప్పిన వేతనం వాళ్ళకి ఇస్తుంటే, అదే పని ఈవేళ ఉదయం 7 గంటల నుండి సాయంకాలం 7 వరకు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న స్కూల్ స్వీపర్కి మాత్రం ఆ రకంగా ఇచ్చిన పరిస్థితి లేదు. ఇలా రోజుకి 4 సార్లు క్లీనింగ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఏ స్కూల్లో కూడా కనీసం గ్లౌజ్ ఇచ్చిన పరిస్థితి లేదు, మాస్క్ ఇచ్చిన పరిస్థితి లేదు, సబ్బు ఇచ్చిన పరిస్థితి లేదు, నాణ్యమైన యూనిఫామ్ ఇచ్చిన పరిస్థితి లేదు, కనీసం ఆరోగ్యం బాగోకపోతే కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఆరోగ్యం బాగోలేక లేదంటే అత్యవసరం క్యాంప్ వెళ్ళాలంటే కనీసం ఒక పూట సెలవు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో వీళ్ళు పనిచేస్తారంటే ఈ పని తప్ప ఇంకో పని లేక దీని మీద ఆధారపడిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణమే వీళ్ళకి ఇవ్వాల్సిన బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా వీళ్ళకి నాణ్యమైనటువంటి యూనిఫామ్ ఇవ్వాలి, వీళ్ళు పనిచేసిన దగ్గర అన్ని రకాల భద్రతా సౌకర్యాలు కల్పించాలి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టాలి, వాళ్ళకి సబ్బులు కానీ, శానిటేషన్ సంబంధించి కానీ, మాస్కులు కానీ, గ్లౌజులు కానీ, బూట్లు కానీ అన్ని రకాలు వారికి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. స్కూల్ స్వీపర్ల సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో దీని మీద పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.